శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం తొమ్మిది. శ్రీ గణేశాయ నమః. హే సగుణ స్వరూపుడైన రుక్మిణీవర, హే చంద్రభాగా తీరవిహార, శ్రీ యోగి వరద సారంగ్ సారంగధర, పతిత పావన దయానిదే, పిన్నలు లేకుంటే పెద్దల పెద్దరికం ఎలా తెలుస్తుంది? లోకంలో పతితులు పాపులు ఉండబట్టే భగవంతుని స్మరించటం జరుగుతోంది. మేము పతితులము పాపులము కాబట్టి హే పావనకర్త రుక్మిణీకాంత, హే ప్రభో, ఇది మరువవద్దు. లోహ లోహానికి పరుషవేది స్పర్శ కలుగగానే బంగారమవుతుంది. లోహానికి కూడా కొంత విలువ ఉంటుంది కదా. లోహమే లేకుంటే పరుషవేది మహిమ ఏ ఏమిటి? కాలవల్లోని నీటిని గోదావరి తనలో కలుపుకున్నప్పుడే అది తీర్థమవుతుంది. హే మాధవ, ఈ విషయాలన్నింటినీ విచారించకండి. దాసగణుకి చేయూతనివ్వండి. వీనిని మునిగిపోకుండా కాపాడండి. అట్లే అగుగాక. గోవిందబువా గోవిందబువటా టాలి టాలీకర్ గోవింద బువా టాలి టాకలీకర్ హరిదాసు కావటం వలన హరికీర్తన చెయ్యటానికై షేవ్గాం వచ్చారు. అక్కడొక ప్రాచీన శివాలయం ఉంది. దాని మోటే అనే షావుకారు ఉద్ధరించాడు. ఈనాటి ధనికులకు గుళ్ళు గోపురాలంటే గిట్టవు. వారికి మోటార్లు, క్లబ్బులు, సైకిళ్ళు మొదలగు వాటి మీదనే ధ్యాస. కానీ మోటే అనే షావుకారు అలాంటి వాడు కాడు. ధనికుడైనా వానిలో భక్తిభావం ఉండేది. అతడు జీర్ణావస్థలోనున్న శివమందిరాన్ని ఉద్ధరించాడు. అందుచేత శివాలయం అనే పేరు కన్నా మోటే మందిరం అనే పేరే ఎక్కువగా ప్రజలకు తెలిసింది, వాడుకలో ఉన్నది. ఇక ముందు కథ వినండి. ఆ మోటే మందిరంలో హరిదాసు టాక్లీకర్ విడది చేశారు. ఆ మందిరాన్ని ఎదురుగా తమ గుర్రాన్ని కట్టేశారు. ఆ గుర్రం చాలా చెడ్డ స్వభావం కలది. అది మాటి మాటికి అరిచేది, వచ్చిపోయే వారిని తంతూ ఉండేది. కుక్కలాగా కొరకటం, చాలాసార్లు త్రాడు తెంపుకుని అడవిలోకి పారిపోవటం వంటివి చేస్తూ ఉండేది. అందుచేత ఈ గుర్రంతో అంతా విసిగిపోయారు. టాకలీకర్జీ దానికోసం ప్రత్యేకంగా ఒక ఇనుప గొలుసును చేయించారు. కానీ దాన్ని తీసుకుని రావటం మరిచారు. అందుచేత త్రాటితోనే ఏదో విధంగా దాన్ని ఒక చెట్టుకు కట్టేశారు. వారు మాత్రం మందిరంలో పడుకున్నారు. అర్ధరాత్రి రెండు గంటలకు నాలుగు వైపులా చిమ్మ చీకటిగా ఉంది. చెట్టు మీది గుడ్లగూబ అరుస్తోంది. తీతూ పిట్ట తూ తూ అంటోంది. తీతూ పిట్ట తూ తూ అంటోంది. గబ్బిలం తన ఆహారం కోసం వెతుకుతోంది. మరో పక్షి చెట్టు మీదుండే కల కల కలకలరవం చేస్తోంది. ఎక్కడ చూచినా నిశ్శబ్దంగా ఉంది. ఇళ్ళ ఇళ్ల తలుపులన్నీ మూసేసి ఉన్నాయి. బాటలందెవరూ సంచరటం సంచరించటం లేదు. అలాంటి సమయంలో గుర్రాన్ని కట్టేసిన చోటుకి శ్రీ గజానులు తిన్నగా చిన్నగా వచ్చారు. అల్లరి చిల్లరి వాళ్ళని సరైన మార్గంలో పెట్టటానికే ఈశ్వర ఆజ్ఞ వలన సాధువులు, యోగులు జన్మిస్తారు. రోగం తగ్గటానికే కదా ఔషధ సేవనం. అలానే సాధు పురుషుల వలన అల్లరి చేసే వాళ్ళ అల్లర్లు సద్దుమణుగుతాయి. అస్తు. ఆ రాత్రి స్వామీజీ ఆ గుర్రం దగ్గరకొచ్చి దాని కాళ్ల మధ్యలో మహదానందంగా నిద్రించారు. గణే గణే గణాత్ బోతే అనే పాటను పాడుతూనే ఉన్నారు. ఇది దేనికి సంకేతమో ఎవరు అర్థం చేసుకోగలరు? దీని అర్థం బహుశా ఇలా అనుకోవచ్చు. గణే అంటే లెక్కించటం అని, గణ అంటే బ్రహ్మతో భిన్నం కాని జీవాత్మ అని, దీనిని చెప్పటానికే గణాంత్ అనే పదం ప్రయోగించబడిందని చెప్పుకోవచ్చు. బోతే అనే పదం బాతేం అనే పదం యొక్క అపభ్రంశం, మారిన పదం కావచ్చు. బాతేం మాటలు లేదా పదాలు అనేదే మూల పదం కావచ్చు. బా అనే పదం మనసు మనసును సంబోధిస్తుంది. తే తత్ స్వర సర్వనామం నామవాచక మూలానికి అర్థమవుతుంది. అంటే ఓ మనసా, జీవుడే బ్రహ్మ అని నిత్యము తెలుసుకో, అదే ఇదేను. గిణగిణ గిణాంత బోతేం అని, గణీ గణ గణాత్ బోతే అనీను. ఈ కీర్తన గురించి షేవ్గావ్లో రెండు భిన్న మతాలున్నాయి. ఇందులో అసలైనదేది అని చర్చించటం వలన ప్రయోజనం ఏమీ ఉండదు. ప్రస్తుత ప్రసంగమే మనకి ముఖ్యం. స్వామి గుర్రం కాళ్ల మధ్య పడుకునే ఉన్నారు. గణీ గణ గణాంత్ బోతే అనే సంకీర్తన సంతోషంగా పాడుతూనే ఉన్నారు. ఆ సంకీర్తనం అనే గొలుసు చేత ఆ గుర్రం కట్టబడినట్లుగా ఉంది. గుర్రం అలవాటు తెలిసిన గోవిందుబువ మధ్య మధ్య లేచి దాన్ని చూస్తూ ఉండేవారు. ఒకసారి లేచి చూసేటప్పటికీ గుర్రం చాలా శాంతంగా నిలబడి ఉంది. అది చూచి సందిగ్ధంలో పడ్డారు బువాజీ. గుర్రానికేమీ జబ్బు చేయలేదు కదా అనే ఆలోచన వచ్చింది. ఇలా శాంతంగానూ నిశ్శబ్దంగానూ ఉండటం దాని స్వభావానికి విరుద్ధమే. ఇందులో ఏదో మర్మం ఉంది. అదేదో చూద్దామని గోవిందుబువా గుర్రం దగ్గరకొచ్చారు. ఒక మనిషి గుర్రం కాళ్ల మధ్యలో పడుకుని ఉండటం చూచారు. కొంచెం ముందుకెళ్లి చూస్తే కైవల్యాన్ని ప్రసాదించే శ్రీ గజానన్ స్వామియే ఆ వ్యక్తి అని తెలుసుకున్నారు. గుర్రం శాంతంగా ఎందుకుందో గోవిందబువాకి అప్పుడు అర్థమైంది. సమర్థస్వామి సహనం వలన గుర్రం శాంత ప్రవృత్తి కలదయింది. కస్తూరి సువాసనలు వెదజల్లే చోట చెడు వాసనలలా వస్తుంది. గోవిందబువా స్వామి చరణాలు తాకాడు. గోవిందబువా స్వామి చరణాలు తాకాడు. వారిలో అష్టభావాలు పొంగిపోయాయి. నోట స్తవనం చేయటం ప్రారంభించారు. స్వామి, మీరు విఘ్నహర్తలని నేడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నా గుర్రం చాలా చెడ్డది. అందరూ దాన్ని చూచి భయపడతారు. హే గురుదేవా, దాన్ని సరైన మార్గంలో పెట్టడానికై మీరే వచ్చా ఇచ్చేశారు. దీని చెడ్డతనం ఎంతని చెప్పను. నడుస్తూ నడుస్తూ ఒకసారి గెంతుతుంది, మధ్య మధ్య వెనక కాళ్లతో తంతూ ఉంటుంది. దీనితో అవస్థ పడలేక బజారులో అమ్ముదామనుకున్నాను. కానీ ఎవరూ దీనిని కొనటానికి ముందుకు రాలేదు. పోనీ దీన్ని ఊరికే ఇచ్చేద్దామనుకున్నాను. అయినా ఎవరూ తీసుకోవటానికి ముందుకు రాలేదు. చివరికి మీరే దీనిపై దయచూపారు. ఇది మంచిదే. మాలాంటి హరిదాసులకు అతి సామాన్యమైన గుర్రమే ఉండాలి దగ్గర. గొర్రెల్ని పెంచేవాడింట్లో పులెలా పెంచటం కానీయండి. స్వామి దృష్టి పడగానే ఆ గుర్రం అతి శాంత స్వభావం కలదయింది. మూర్ఖ జీవుల్ని ఉద్ధరించటానికే కదా స్వామి గజానుల ఆగమనం. స్వామీజీ గుర్రం వైపు గుర్రం వీపుపైన చేత్తో రాస్తూ, మిత్రమా, చెడు స్వభావాన్ని వదిలేయి. నీవు శంకరుని వలె నిలబడి నిలబడినా వన్నది మరువవద్దు. ఎద్దు తల వంచి తన యజమాని పనిలా చేస్తూ ఉంటుందో ఎద్దు తల వంచి తన యజమాని పనినెలా చేస్తూ ఉంటుందో అలానే నీవు చెయ్యాలి. ఎవరినీ బాధించవద్దు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. తమ కృపాదృష్టితో పశువులలో కూడా మార్పు తేయగలిగారు స్వామి. రెండవ రోజు తోటలోనున్న స్వామి దర్శనార్థం తమ గుర్రాన్నెక్కి వచ్చారు గోవింద బువాజీ. గుర్రపు చెడు అలవాట్ల అలవాటన్నింటినీ షేవ్గావ్ ప్రజలు ఎరిగినవారే. అది చెడు అలవాట్ల పుట్ట. అందుచేతనే దాన్ని చూచి భయపడే వాళ్ళంతా, దాన్ని తోటలో చూసిన వాళ్ళంతా, గోవిందబువా, ఈ పీడ ఇక్కడికి తెచ్చారెందుకు? ఇక్కడ స్త్రీలు పిల్లలు కూడా ఉన్నారే, మీ గుర్రం అందరినీ నానా అవస్థలు పెడుతుందన్నారు. నిన్నటిదాకా మీరు చెప్పినదంతా అక్షరాలా నిజం. కానీ శ్రీ స్వామీజీ కృపాదృష్టి పడటం వలన ఇది ఎంతో మంచిదైపోయింది. ఇది ఇది ఇప్పుడు చెడు అలవాట్లన్నీ వదిలిపెట్టేసింది. ఇప్పుడు ఇది నిజంగా ఒక సాధు గోవే అయింది. ఇప్పుడిక భయప భయపడాల్సిన అవసరం లేదు అని గోవిందబువ గుర్రాన్ని చింత చెట్టు క్రింద నిలబెట్టారు. కట్టకుండానే అది గంటసేపు నిలబడే ఉంది. పచ్చని ఆకుకూరలు ఎన్నో ఉన్నాయి అక్కడ. కానీ వాటివైపు అది కన్నెత్తి కూడా చూడలేదు. యోగుల శక్తి చాలా గొప్పది. పశువులు కూడా వారి ఆజ్ఞను భంగం చెయ్యవు. కుటీరంలోని స్వామిని గోవిందబువ స్తుతించటం ప్రారంభించాడు. అచింత్య జగతికి నీ చేసిన కృతు కృతులెవ్వరెరుగదరు ఎరుగదరే మాత. జగతినెట్టి ఖలుడైనా నీ కృప సన్మార్గుడే ఔగాత. అవగుణ ఖణినే చింతామణి నీవన్నది విదితమే కాదా. జగదుద్ధారక వరదపాణి నా శిరస్సు సతముండు గాత. ఈ విధంగా స్తుతించి శ్రీ స్వామి ఆశీస్సులు పొంది తమ గుర్రాన్నెక్కి టాకిలీ గ్రామం వైపు వెళ్ళిపోయారు. ఏదో ఒక కోరికను మనసులో ఉంచుకుని ప్రతిరోజు షేవ్గావ్కి వచ్చి పోయేవారు చాలామంది ఉండేవారు. అందులో బాలాపూర్ నుండి ఇద్దరు సజ్జనులు ఏదో ఒక కోరిక మనసులో ఉంచుకుని శ్రీ స్వామి దర్శనార్థం వచ్చారు. వస్తూ వస్తూ మార్గమధ్యంలో మరొకసారి వచ్చే సమయాన్ని స్వామికి గంజాయి తెద్దాం స్వామికి గంజాయి అంటే ప్రేమ అధికం. స్వామికి ఇష్టమైన దాన్ని మనం సమర్పిస్తే వారికి మనపై తప్పక దయగలుగుతుంది. ఇతరులు మిఠాయిలు పాల్కోవాలు తెస్తుంటారు, కానీ మనం మాత్రం స్వామి కోసం గంజానే తీసుకొని వద్దాం అని అనుకుని దీన్ని మర్చిపోరాదని ఒకరి ఒకరు చెప్పుకుని ఒక వస్త్రానికి ముడివేశారు. మర్చిపోకుండా ఉండటానికి మరోసారి ఒకరికొకరు చెప్పుకుని ఒక వస్త్రానికి ముడివేశారు, మర్చిపోకుండా ఉండటానికి. మరోసారి స్వామి దర్శనానికి వచ్చారు, కానీ గంజా తేద తేవటం మరిచారు. స్వామి చరణాలకు తల తాకించగానే జ్ఞాపకానికి వచ్చింది. మళ్ళీ వచ్చేటప్పుడు మర్చిపోకుండా రెండింతలు గంజా తప్పకుండా తెద్దామని మనసులోనే అనుకుని స్వామి దర్శనార్థం తిరిగి వెళ్ళిపోయారు. తర్వాత కూడా అలానే జరిగింది. ఈ గంజా తేవటం మర్చిపోయారు. అది తలదించుకుని స్వామికెదురుగా కూర్చున్నారిద్దరు. స్వామి వారిని చూపించి భాస్కర్ పాటిల్తో, ఈ తమాషా లోకపు రీతిని చూడు, మర్చిపోరాదని ముళ్ళేసుకుని కూడా అనుకున్న వస్తువును తేకుండా మర్చిపోతున్నారు. జాతికి బ్రాహ్మణులైనా తాము అన్నదే చేయలేకపోతున్నారు. బ్రాహ్మణుని నోటివాకు ఎప్పుడు వృథా కాకూడదు. మరి చండాలురు ఈ నిజాన్ని ఎరుగరు. బ్రాహ్మణులు తమ నిజధర్మాన్ని వదిలివేశారు. అందుచేతనే తమ శ్రేష్టత్వాన్ని కోల్పోయారు. వారిద్దరూ మనసులోనే మొక్కుకున్నారు. ఒక వస్తువునిస్తానన్నారు, కానీ తీసుకుని రావటం లేదు. దానివల్ల వీళ్ళ అభీష్టం ఎలా నెరవేరుతుంది? మాటలలో సత్యము, చింతంలో నిర్మ నిర్మలత్వము ఉంటేనే ఆ దేవు ఆ దేవుడు ఎప్పుడైనా దయతలుస్తాడు అన్నారు. భాస్కరునితో పలికిన మాటలు వారిద్దరి మనసుల్ని తాకాయి. వారు కుతూహలంతో చూడసాగారు. స్వామి మన మనసులోని మాటని కనిపెట్టే కనిపెట్టారే, వారు నిజంగా అంతర అంతరార్ణులే. జగత్ చక్షువు గజానులు సూర్యుని వంటి తేజస్సు కలవారే. మనం మొక్కుకున్నది వారు తెలుసుకున్నారు. ఇప్పుడు మనం షేవ్గాంకి వెళ్ళి గంజా తీసుకుని వద్దాం అని విచారించి లేచి బయటకు పోయారు. ఇంతలో స్వామి పాచి పులుసుని వేడి చేసినందున ఏమీ ఉపయోగం లేదు. నాకు గంజా అక్కర్లేదు, నేనేమీ దానికోసం తప్పించటం లేదు. ఇప్పుడు బజారుకు వెళ్ళవద్దు. చెప్పేది చేసేది వితిన్ బ్రాకెట్స్ ఉక్తి మరియు కృతి రెండూ ఒకే విధంగా ఉండాలని గుర్తుంచుకోండి. మీ అభిష్టం నెరవేరిన తరువాతనే అది నిద్దామనుకుంటేనే గంజా తీసుకుని రండి. పై వారంలో మీ అభిష్టం నెరవేరుతుంది. దానిని గురించి విచారించకండి. మీ పని అయితే వరుసగా ఐదు వారాలు నియమం తప్పకుండా ఇక్కడికి వచ్చి వెళ్ళండి. ఎందుకంటే ఎవరి కృపచేత కుబేరుడు ధనపతి అయ్యాడో ఆ స్వామి మృడాణిపతి కర్పూర గౌరులు అయిన శ్రీ శంకరులు వేంచేసి ఉన్నారు. శంకరుని దర్శనం చేసుకుని వెళ్ళండి. గంజా తేవటం మర్చిపోవద్దు. పరమార్థం కోసం సాధకుడు మిథ్యావచనాలు చెయ్యకూడదు మరి అన్నారు. వారితో ఈ అమృత వచనాలు వినిన ఆ ఇద్దరూ స్వామికి సాష్టాంగపడ్డారు. శంకరుని దర్శనం చేసుకుని తమ గ్రామమైన బాలపూర్కి వెళ్ళ వెళ్ళిపోయారు. స్వామి చెప్పినట్లుగానే పైవారంలో వారు అనుకున్న కార్యం ఫలించింది. వారు స్వామికి గంజా సమర్పించి వారి మొక్కును తీర్చుకున్నారు. ఓ శ్రోతలారా, ఆ బాల ఆ బాలాపూర్ గ్రామానికి చెందినదే మరో కథ వినండి. బాలకృష్ణుడనే ఒక రామదాస భక్తుడు ఆ గ్రామంలో ఉండేవాడు. పుతలీబాయి అతని ధర్మపత్ని. ఇద్దరూ భగవద్భక్తులే భగవద్భక్తులే. ప్రతి సంవత్సరం సజ్జన్గడ్డికి వెళ్ళి దర్శనం చేసుకునే నియమం వారిది. పతి పత్ని ఒకే ఆలోచన కలవారు. పుష్యమాసంలో వారిద్దరూ సజ్జన్గడ్డికి వెళ్లే నియమం పెట్టుకున్నారు. సామానుతో కూడా వెళ్ళటానికి వారొక గుర్రాన్ని కూడా తోడుగా తీసుకువెళ్లారు. ఒక చేతికర్రను, బొంతను, దాసబోధను మొదలైనవి కూడా తీసుకువెళ్లేవారు. సాధువులకుండే పవిత్ర ఆచరణ ఆచరణలు ఉన్నా ఆ సాధుత్వానికి గర్వపడేవారు కాదు. పాదయాత్ర చేస్తూ సాయంకాలం కాగానే ఏదో ఒక గ్రామంలో ఆగిపోయి అక్కడ భిక్షాటన చేసి భోజనం చేసేవారు. దొరికింది ముందు శ్రీరాముని కర్పించిన తరువాతనే ఆ ప్రసాదాన్ని స్వీకరించేవారు. పాదయాత్ర చేస్తూ సాయంకాలం కాగానే ఏదో ఒక గ్రామంలో ఆగిపోయి అక్కడ భిక్షాటన చేసి భోజనం చేసేవారు. దొరికింది ముందు శ్రీరాముని కర్పించిన తరువాతనే ఆ ప్రసాదాన్ని స్వీకరించేవారు. పుష్యకృష్ణ పక్షంలో సతీ సమేతంగా వారు బాలాపూర్ నుండి బయలుదేరేవారు. బాలకృష్ణ బువ చేతిలో చందనము చందనపు చిడతలుండేవి. పుతిలీబాయి చేతిలో తాళాలు తీసుకుని వారిని అనుసరించేది. పాదయాత్రలో నిరంతరం రఘుపతి నామ సంకీర్తనం చేస్తూ ఉండేవారు. షేవ్గాం, ఖా ఖాంగావ్, మోహ మోహర్కర్ మోహకర్, దేవుల్గాంగ్ రాజా మొదలైన గ్రామాల గుండా ప్రయాణించి జాలనా గ్రామంలోని ఆనందస్వామికి నమస్సులు అర్పించుకుని జాంబా గ్రామం చేరేవారు. అక్కడ మూడు రోజులుండేవారు. ఈ జాంబా గ్రామం శ్రీ రామదాసుల జన్మస్థలం. ముందు దివారా అనే గ్రామంలోని గోదావరి నదికి నమస్కరించి స్నానాదులు ముగించి తీరా తిరిగి బీడ్, అంబేజోగాయి గ్రామాల గుండా ప్రయాణం చేసి బాలేశ్వర స్వామి దర్శనార్థం మోహరి వచ్చేవారు. జోమ్గాం రామ రామదాసస్వామి ప్రముఖ శిష్యులు కళ్యాణుల నివాసమే. అటు నుంచి నర్సింగపూర్, పండరీపూర్, నాతేపూర్, సింగణాపూర్, వాయి, సతారా అనే గ్రామాలను దాటుతూ సజ్జన్గఢ్ చేరుకునేవారు. నవమి ఉత్సవానికి మాఘ బహుళ పాడ్యమికి సజ్జనగఢ్ చేరుకునేవారు. బాలకృష్ణబువ యథాశక్తి బ్రాహ్మణులకు అన్నదానం చేసేవారు. ఆయన నిజానికి రామభక్ రామదాస భక్తుడే అని అనిపించేవారు. ఇలాంటి రామదాస భక్తుడు ముందు ముందు తయారవటం చాలా కష్టం.
దాసనవమి ఉత్సవం పూర్తి కాగానే వారు వచ్చిన మార్గాన్నే తిరిగి వెళ్ళిపోయేవారు. ఇదే క్రమం ఎన్నేళ్ల నుంచో క్రమం తప్పకుండా వస్తూ ఉండేది. ఇప్పుడు ఆయన వయస్సు అరవై ఏళ్ళు. మాఘ బహుళ ద్వాదశి నాడు బాలాపూర్ వెళ్ళటానికి బయలుదేరేవారు. సరే, ఏకాదశి రోజున రామదాసస్వామి సమాధి దగ్గర బాలకృష్ణబువ కూర్చుని ఉన్నారు. కళ్ల వెంబడి నీళ్లు కారుతున్నాయి. నోటి వెంట ఒక్క మాట కూడా రావటం లేదు. కొన్ని క్షణాలు స్తబ్దుడుగా ఉండి చివరికి, హే సమర్థ రామదాసస్వామి, ఓ గురురాజా, పుణ్యవంతా, నా శరీరం ఇక శిథిలమైపోతోంది. ఇక పాదయాత్ర చెయ్యజాలను. ఏదైనా వాహనాన్ని ఉపయోగించుకుని వద్దామన్ వద్దామన్నా రాలేను. ఇక్కడికి రావాలనే నియమం ఇప్పటి వరకు తప్పలేదు. కానీ ఇప్పుడు ఆ నియమం భంగమైపోతోంది. పరమార్థం కోసం శరీరం ఆరోగ్యంగా ఉండాలి కదా, అప్పుడే ఏదైనా చేయగలిగేది. హే స్వామి, మీరే నా తల్లి, ఇవన్నీ చెప్పకూడదు, మీకు ఇవన్నీ తెలిసినవే అని ప్రార్థిస్తూ అక్కడే నిద్రపోయారు. ఉదయాన ఆయనకు ఒక కల వచ్చింది. అందులో రామదాసస్వామి, అరే నువ్వు ఇలా డీలా పడిపోకూడదు, శరీరం దుర్బలమై ఇక్కడికి రాలేకపోతే మరేం పర్వాలేదు, నీపైన నా కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉంటాయి. నా ఉత్సవంను బాలాపూర్లోనే జరిపించు. నవమి రోజున నీకు దర్శనమివ్వటానికి నేను తప్పకుండా వస్తాను. నే చెప్పింది వృథా కాదు. సాధకుడు ఎంత చెయ్యగలడో అంత పరమార్థం కోసం చెయ్యాల్సిందే అన్నారు. రామదాసస్వామి కలలో ఇచ్చిన ఆదేశానికి బాలకృష్ణ బువ ఎంతో సంతోషించాడు. పత్నితో బాలాపూర్ తిరిగి వచ్చేశారు. మరుసటి సంవత్సరం మాఘమాసంలో ఏమో ఏం జరిగిందో వినండి. మాఘ పద్య పాడ్యమికి బాలకృష్ణబువ శ్రీ రామదాసస్వామి ఉత్సవం ప్రారంభించాడు. ఉదయం దాసబోధ పారాయణం, మధ్యాహ్నం బ్రాహ్మణ భోజనము, సాయంత్రం ధూపదీప హారతులు, రాత్రికి హరి సంకీర్తనం మొదలైన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. స్వామి సమర్థులు ఎలా విచ్చేస్తారు అనే బాలకృష్ణ బువ మనస్సులో మాటి మాటికి ఆలోచన వస్తోంది. గ్రామంలో జరిగే ఈ ఉత్సవానికి ఆర్థికంగానూ శారీరకంగానూ ప్రజల నుంచి సాయం లభించేది. ఈ విధంగా బ్రహ్మాండమైన ఉత్సవం బాలాపూర్లో జరుగుతోంది. తొమ్మిదవ రోజున అకస్మాత్తుగా అనుకోని సంఘటన ఒకటి జరిగింది. నవమి రోజున శ్రీ గజానులు స్వయంగా అక్కడికి విచ్చేశారు. బాలకృష్ణబువ ఇంటిలో రామాభిషేకం జరుగుతోంది. శ్రీ గజానులను అక్కడ చూచి అంతా ఆశ్చర్యంలో మునిగిపోయారు. మరి కొందరు యజమానితో, త్వరగా చెయ్యండి, ఈ దాసనవమి శుభదినాన శ్రీ గజానులు వేంచేశారు అన్నారు. ఈ శుభదినాన శ్రీ స్వామి గజానులు విచ్చేయటం ఎంతో శుభం. నేడు కదా యోగులు పాదధూళి చేత నా గృహం పావనమయ్యింది. కానీ నేను సజ్జన్గఢలో ఉన్న స్వామి రామదాసుల రాకకై ఎదురు చూస్తున్నాను. వారు నవమి రోజున ఇక్కడికి తప్పక విచ్చేస్తారని మాటిచ్చారు. సమర్థుల మాట ఎప్పటికీ అసత్యం కాదు. ఇందు నాకేమాత్రం సందేహం లేదు అన్నారు బాలకృష్ణ బువ. ఇక్కడ శ్రీ గజానుల గుమ్మం గడపలో నిలబడి జయ జయ రఘువీర సమర్థ అంటూ శ్లోకం పఠిస్తున్నారు. శ్లోకం ఏమిటంటే, శిలైన అహల్యకు శ్రీరాముడు ముక్తి కలిగించాడు, శ్రీరాముని పదములు తాకగానే ఆమె పవిత్రమైంది అని. ఈ మధుర వాక్కులు వినగానే బాలకృష్ణ బువ తన చోటు నుండి లేచి గుమ్మం దగ్గరకొచ్చారు. చూడగానే శ్రీ గజానుల మూర్తి ఎదుట కనిపించింది. ఆజానుబాహు శరీరం ఎదుట నిలిచింది. వంగి నమస్కరించబోయే సమయానికి సమర్థ రామదాసు స్వామి సాక్షాత్కరించినట్లయింది. చేతిలో దండము, వీపుపైన జటలు, పాలభాగమందు గో గోపీచందనంతో తీర్చిదిద్దిన త్రిపురాండ్రము, లంగోటి ధారణ చేసిన వారి రంగు ఆ సమర్థ రామదాస్ రామదాస స్వాముల రూపాన్ని తిలకించిన వారి కన్నుల నుండి ఆనందాశ్రువులు ప్రవహించసాగాయి. తిరిగి మరుక్షణములో సమర్థులకు బదులుగా శ్రీ గజానులు కనిపించసాగారు. సమర్థస్వామి కనిపించక పోయేసరికి ఆయన నిరాశుడయ్యేవారు. ఆ సమయంలో సమర్థుల దర్శనం అయ్యేది. ఒకసారి సమర్థులు, మరోసారి శ్రీ గజానులు దర్శనమిచ్చేవారు. ఇందులో నిజమేమిటో తెలుసుకోలేక సందిగ్ధావస్థలో పడ్డారు బాలకృష్ణ బువాజీ. వారి ఈ వికలావస్థను విగ్రహించిన గజానులు సమర్థుల దర్శనం కాకపోయినందున కినుకు వహించకు, నేనే నీ సమర్థ రామదాసును. ముందు నా స్థానం సజ్జనగఢ్, కానీ ఇప్పుడు షేవ్గాంలో ఉంటున్నాను. సజ్జనగఢ్లో నవమి రోజు నీ దగ్గరకు వస్తానని మాటిచ్చాను కదా, ఇది నీకు గుర్తులేదా? నా వాగ్దానాన్ని పూర్తి చేయటానికే ఇక్కడికొచ్చాను. మనసులోని సందిగ్ధాలన్నీ వదిలేయ్, నేనే రామదాసును. ఆత్మను మరిచి శరీర రూపాన్నే నిజమనుకుంటున్నావు. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, వాసాంసి జీర్ణాని అనే శ్లోకాన్ని మనం మననం చేసుకో. భ్రమచేత మతిభ్రష్టుడవకు, శంకను వీడి నన్ను ఆసీన్ను చెయ్యి అంటూ శ్రీ స్వామి బాలకృష్ణాబువా చేతిని పట్టుకుని లోపలికొచ్చారు. ఒక పెద్ద రంగుల పీట మీద ఆసీనులయ్యారు. ఈ వార్త బాలపురామన్ బాల బాలపూరంతా తెలిసిపోయింది. శ్రీ స్వామీజీని దర్శించటానికి ప్రజలు గుంపులు గుంపులుగా రాసాగారు. స్వామి ఇంత చెప్పినా బాలకృష్ణాబువాకి ఇంకా సంశయంగానే ఉంది. చివరికి ఆ రాత్రి మూడవ జాములో మళ్ళీ ఒక కల వచ్చింది. ఆ కలలో సమర్థ రామదాసు, అరే, వర్హాట్ ప్రాంతంలోని శ్రీ గజానులు నా అవతారమే, దీని గురించి సంశయం వద్దు, లేకుంటే నీ కరిష్టం జరుగుతుంది. నన్నే గజానులుగా తలిచి వారికి పూజ చెయ్యి. భగవద్గీతలోని సంశయాత్మ వినశ్యతి అనే శ్లోకాన్ని గుర్తు చేసుకో అన్నారు. సమర్థులు స్వప్నంలో సాక్షాత్కరించటం వలన బాలకృష్ణాబువాలోని సంకోచం పటాపంచలయింది. ఎంతో ఆనంద పులకితుడయ్యాడు. వెంటనే వెళ్ళి శ్రీ గజానుల చరణాలు సృశించాడు. స్వామి, మీ లీలలు తెలియటానికి నేను నా అసమర్థుడను, కానీ స్వప్న దర్శనం వలన నాలోని అనుమానాలన్నీ దూరమయ్యాయి. నా నవమి ఉత్సవం దిగ్విజయంగా ఫలప్రదమైంది. ఇందులో ఏమాత్రం త్రుటి జరగలేదు. నా బోటి బాలుని మీద మీకు దయ కలగటం వలన నేను కృతార్థుడనయ్యాను అన్నాడు. కొంతసేపైన తర్వాత కొంతకాలం బాలాపూర్లో విడది చేయమని కోరాడు. అప్పుడు స్వామి, ఇప్పుడు నేను ఇక్కడ ఉండను, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వస్తాను అని సెలవిచ్చారు. భోజనం చేసిన తర్వాత శ్రీ గజానులు షేవ్గాంకి వెళ్ళిపోయారు. దారిలో వారు వెడుతున్నట్లు ఎవరూ గమనించనే లేదు. వాయువేగంతో షేవ్గాం చేరారు. స్వస్తి శ్రీ దాసగణు విరచితమైన శ్రీ ఈ శ్రీ గజానన విజయం అనే గ్రంథం భావుకులకు సుఖప్రదమగుగాక అని దాసగణు కోరిక. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది నవ నవమాధ్యాయం సమాప్తం. జై సాయి మాస్టర్.